తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. అలానే ఈ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాల గురించి కూడా తెలియజేసుకుందాము. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, అంటే గత వీడియోలో మీరు చూసుకున్నట్లయితే కొన్ని రాశుల గురించి తెలియజేశారండి. అలానే వాటికి సంబంధించి పరిహారాలు కూడా తెలియజేశారు, క్రోధినామ సంవత్సరంలో ఏం చేసుకోవాలని. ఇప్పుడు ఇంకా మనకి కొన్ని రాశులు ఉన్నాయి కాబట్టి తులారాశికండి, అసలు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, అలానే ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. తులారాశి వారికి సంబంధించి క్రోధీనామ సంవత్సరంలో వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఆదాయం 2, వ్యయము 8గా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి సంబంధించి బాగా లేని రాశులలో మొట్టమొదటి రాశి తులారాశి. విన్నారా? అంటే 12 ద్వాదశ రాశులలో కూడా ప్రజెంటు మే నెల నుండి వీరికి బాగా ఉండడం లేదు అని చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే గురువు వీరికి అష్టమాత రావడం జరుగుతున్నది కనుక అనుకున్నదొకటి జరిగేది మరొకటి అనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. 8లో గురువు ఉండడం చేత చాలా కష్టంగా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా శని భగవానుడు వీరికి 5వ ఇంట ఉండేటువంటి సందర్భం చేత కాస్త నరదృష్టి కావచ్చును. అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి రీతిగా జరగకపోవడం కానీ ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా కూడా తులారాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.
అంటే ఈ సంవత్సరం సరిగ్గా లేదంటారండి వాళ్ళకి?
అవును, కరెక్ట్గా లేదు. ఇక పూర్తిగా కూడా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి గురువు 8, శని 5వ స్థానం వలన మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి మనం చెప్పినటువంటి విధంగా. కానీ ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయడం కావచ్చును, అధికమైనటువంటి ఖర్చులు, అంటే ఏదో శుభకార్యం చేసేటువంటి సందర్భంలో ఆడంబరాలకు వెళ్ళి డబ్బు అధిక మొత్తంలో ఖర్చు చేసిన తర్వాత ఎక్కడిదక్కడ అయిపోయాక తర్వాత మిగిలేది ఇంట్లో మీరు మీ భార్య మాత్రమే.
అవును.
కనుక ఎలాంటి అప్పులైనా ఏదున్నా కూడా తర్వాత మీరిద్దరే బాధపడాలి. కనుక ఎక్కువ ఆడంబరానికి వెళ్లకుండా ఉన్న దాంట్లోనే 75% మందమే వివాహం జరిపించి 25% పక్కన పెట్టేసుకోండి. టైం బాగాలేదు అని చెప్పడం జరుగుతుంది, అర్థం చేసుకోండి. టైం బాగాలేదు అని చెప్పినప్పటికీ మీరు ఇది విని కూడా పట్టించుకోకుండా ఎక్కడో ఇన్వెస్ట్ చేసేసి లేదా ఇంకేదో డబ్బులు ఎవరికో ఇచ్చేసి అయ్యో శని మూలకంగా మాకు ఇబ్బంది జరిగింది, గురువు మూలకంగా ఇబ్బంది జరిగిందని మీరు అలా నిందించకూడదు, తప్పు అవుతుంది. బాగా లేదు అని చెప్పడం జరుగుతున్నది కనుకనే మీరు ముందు జాగ్రత్త వహించుకోవాలి.
చేసుకోవాలి.
అధికమైనటువంటి ఖర్చులు, బంధుమిత్ర సమాగమనము, వ్యాపారం అందు అభివృద్ధి లేకుండుట, విద్య యందు కూడా ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఆశించినటువంటి ర్యాంకులు రాకుండుట, ఆ ఉద్యోగంలో కూడా కాస్త నష్టములు, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయడము, అవకాశాలు చేజారినా కూడా నిరుత్సాహపడకుండా ఉండండి. చేయి పనులందు కాస్త తీరిక ఉండకపోవడం కావచ్చును, సమయానికి వేళ తప్పినటువంటి భోజనం చేయడం కావచ్చును, ఆశించిన పదవులు కూడా దక్కకపోయేటువంటి పరిస్థితి ఉంది. తులారాశి వారికి రాజకీయంగా ఉండేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు అదుపులో మాత్రము పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. స్తోమతకు మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. మనం ఎంతైతే ఉందో స్తోమత అంతకు మించినటువంటి హామీలు ఇవ్వకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆర్థిక లావాదేవీల విషయాలలో ఎవరిని కూడా నమ్మవద్దు. ఆ విషయం చాలా గుర్తుంచుకోండి. పరిచయం లేని వ్యక్తులను ఎప్పుడూ కూడా నమ్మరాదు. వారికి డబ్బులు ఇచ్చి మోసపోకూడదు. ప్రయత్నించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఆలస్యంగా నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ప్రయాణమందు కూడా అనుకూలం లేకుండా ఎటైనా ప్రయాణం చేసేటువంటి సందర్భంలో కూడా కాస్త ఆచితూచి ప్రయాణం చేయండి, లేదా నెక్స్ట్ ఇయర్కు పోస్ట్ పోన్ చేసుకోండి. తీర్థయాత్రలు కావచ్చును, ఏదైనా కూడా. ఇంకా రాని బాకీలు ఏవైతే ఉన్నాయో డబ్బులు ఇచ్చి ఉన్నారు, అవి డబ్బులు రాకపోగా వారి నుండి కాస్త గొడవలు కూడా అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మొత్తం మీద మీ యొక్క గుడ్ will దెబ్బతినేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. పై అధికారుల నుండి కూడా కాస్త చివాట్లు, ఒత్తిడి కూడా గోచరిస్తుంది. ప్రయోజనములు లేని ఉద్యోగాలు, ఏదో ఉద్యోగం చేస్తూ ఉన్నాము అసలు ఎలాంటి ప్రయోజనం లేదు అనేటువంటి మాటలు మనం తరచూ కూడా వింటూనే ఉంటాము. పిల్లలు కావచ్చు, ఇంకేదైనా అంటే ఎదుగుదల లేని విషయం ఇప్పుడు అదే పరిస్థితిగా గోచరిస్తుంది. పనులు చేయుట ఇంకా నష్టాలు అయితే గోచరిస్తున్నాయి. కఠినమైనటువంటి నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకుండా ప్రశాంతంగా ఉండండి. ఆచరణలో సాధ్యం కాని అంటే మీరు చేసేటువంటి ఏదైతే ఆచరణలో పెట్టుకుంటారో పనిని, ఈ పని చేయాలి అని చెప్పి మీరు అనుకుంటారో, ఆచరణలో పెట్టుకుంటారో అది సరిగ్గా ముందుకు వెళ్ళకూడని పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇంకా న్యాయవృత్తి కలవారికి కాస్త ఒత్తిడులు కూడా గోచరిస్తున్నాయి. సెంటిమెంట్ వస్తువులు, అది నెక్లెస్ కావచ్చును, రింగ్ కావచ్చును, చైన్ కావచ్చును, బ్రాస్లెట్ కావచ్చును, లేదా ఒక కారు కావచ్చును, టూ వీలర్ కావచ్చును, ల్యాండ్ కావచ్చును. ఆ వస్తువులు చేజారేటువంటి పరిస్థితి అయితే కనబడుతున్నవి. ఆస్తి పంపకాల విషయాల్లో కాస్త అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది.
గురుగారు, ఇప్పుడు ఈ రాశి వారికి ఏదైనా ఒక ల్యాండ్ కొనాలనుకుంటారు, ఇల్లు అయితే ఈ సంవత్సరం చేయొచ్చండి వాళ్ళు అలాంటి పనులు?
లేదు లేదు లేదు, ఇప్పుడు ఏది వద్దు.
ఏది కొనొద్దు, చేయొద్దు అంటారు.
టైం బాగాలేదు, వేచి ఉండడమే. ఎందుకంటే చిల్లర తగాదాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మానసిక చింతన, రాజకీయ మందు కాస్త ఒడిదుడుకులు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. స్థాన చలనాలు మితిమీరినటువంటి కోపం మూలకంగా ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి, స్థాన చలనాలు కూడా గోచరిస్తున్నాయి.
ఇంకా చూసుకున్నట్టయితే చిన్న చిన్న ఆటంకాలకు కారణమైనటువంటి కలహాలు, ఏదో చిన్న చిన్న మాట అయినప్పటికీ కూడా కాస్త కలహాలు ఎక్కువయ్యేటువంటి పరిస్థితి. చేయి వృత్తుల యందు కూడా ఇబ్బంది వాతావరణం గోచరిస్తుంది. ఏదో మంచి చేయబోతే చెడు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
అవును.
మీరు నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దూరం అయ్యేటువంటి పరిస్థితి, వారి నుండే మీకు మోసపూరితమైనటువంటి వాతావరణం కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. తెలియక చేసిన పనులకు అపనిందలు అయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక్కడ ఈ విషయాన్ని గమనించండి. ఇంకా చూసుకున్నట్టయితే ఇంటి విషయాలపై కాస్త శ్రద్ధ చూపించండి. ఏ విషయంపైన ఆసక్తి అనేటువంటిది లేకుండా ఉండకుండా కాస్త ఆసక్తికరంగా పనిచేయండి. ఇంటి విషయాలపై కావచ్చును, అదేవిధంగా అన్నదమ్ములతోనైనా అక్క చెల్లెలతో కూడా కాస్త ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి.
గురుగారు, ఈ రాశి వారికి ఏమైనా వివాహానికి సంబంధించి ప్రయత్నాలు చేయొచ్చా అండి ఈ సంవత్సరంలో? అంటే కుదిరే అవకాశం ఉందంటారా?
తప్పకుండా వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కాస్త ఇబ్బందికరంగానే ఉంటాయి. ఒకవేళ నూతనంగా వివాహం జరిగింది అనుకున్నా కూడా చిన్నపాటి గొడవలు అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. కనుక తులారాశి వారు గో టు 24 వివాహము అని అంటే మాత్రము, ఎందుకు అంటే అష్టమ గురువు కనుక సరే వివాహం జరిగినప్పటికీ కొంచెము అర్థం చేసుకొని ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకా చూసుకున్నట్టయితే కొన్ని పనులు మొండిగా నెరవేరేటువంటి పరిస్థితి. ఇతరుల విషయాలలో జోక్యం పనికిరాదు. కొన్ని సమయాలలో కూడా మిత్రుల సహకారం లభించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మొత్తం మీద వివాహం కావచ్చును, సంతాన విషయంలో కావచ్చును, వృత్తి విషయాలలో కావచ్చును, లేదా ఒక గృహ నిర్మాణానికి సంబంధించింది కావచ్చును, లేదా ఒక వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకునేటువంటి ఎవరికైనా కూడా కొంచెం బాగాలేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అక్కడ అగ్గి ఉంది, ముట్టుకుంటే కాలుతుంది అనేటువంటి సిచ్యువేషన్లో నేను ముట్టుకునే చూస్తాను, అయ్యో కాలింది అని చెప్పి మనం దానిని ఎట్లా అంటాం? టైం బాగాలేదు అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడమా, లేదా ఖాళీగా ఉండండి.
జాగ్రత్త వహించు.
మరీ ఈ కాలంలో అయితే తినడానికి తిండి లేని పరిస్థితి అయితే ఎవరికీ లేదు. మధ్యతరగతి వ్యక్తులు కానీ ఆ పై వారికి కానీ, ఇక కింది వారికి కష్టే ఫలి చేసుకుంటేనే జీవనం అనేటువంటి సాగుతుంది కనుక వారి కష్టం అది చేసుకొని వారి కథ వారు నడవనివ్వండి. నేను చెప్పేది ఏమిటి, కొన్ని రోజులు డబ్బులు ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న ఉద్యోగాల్లో మాట పట్టింపులు వచ్చినా కూడా ఒక మెట్టు దిగి అనేవారు అంటారు, కామ్గా ఉండండి, టైం బాగాలేదనుకొని. అంతేగాని వాళ్ళని అన్నారు అని చెప్పి ఆలస్యంగా జాబ్ మానేసి మళ్ళీ బయటికి వెళ్ళి వేరే జాబ్ వెతుక్కుంటా అంటే దొరకదు.
ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నవి. వివాహ విషయంలో కూడా ఆచితూచి ముందుకు వెళ్ళండి. కరెక్ట్గా జాతకాలు కానీ, ఘనాలు కానీ, లగ్నాలు కానీ కలుస్తున్నాయా చూసుకొని ముందుకు వెళ్ళండి. ఏదో ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అయిపోయింది కదా అని చెప్పి వివాహం జరిపించేస్తే కాస్త సంతానం ఆలస్యం అవ్వడం కానీ, లేదా భార్యాభర్తలలో మాట పట్టింపుకు రావడం కానీ, ఇవన్నీ జరిగే పరిస్థితులు ఉన్నవి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఆల్ the best ఈ యొక్క తులారాశి వారికి.
అలానే ఈ రాశి వారికి సంబంధించి పరిహారం ఏంటండి?
పరిహారాలు అంటే తల్లి సుందరకాండ పారాయణం ఒకటి ఉన్నది. లేదు అనుకున్నట్టయితే గురు సంబంధిత స్తోత్రాలు కానీ, దక్షిణామూర్తి స్తోత్రం కానీ, లేదా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి ఏదైనా నామాలు కానీ, 108 నామాలు కానీ ప్రతిరోజు కూడా చదువుకోండి. గురు సంబంధిత వ్యక్తులతో అనురాగంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.